హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు తోటకూర విత్తనాలు, పాలకూర విత్తనాలు, కొత్తిమీర నాటుకుందాము. ఈ రెండు టబ్బుల్లో తోటకూర చల్లుకుందాము. పచ్చగడ్డితో మట్టితో నింపానండి. లేయర్ లేయర్ వేసుకుంటూ నింపాను. ఇప్పుడు తోటకూర విత్తనాలు చల్లుకుందాము. చిక్కగా వేస్తున్నానండి. ఈ టబ్బులో కూడా చల్లుతున్నాను తోటకూర విత్తనాలు. పచ్చగడ్డితో మట్టితో ఆల్రెడీ నింపేశానండి. ఇంకా విత్తనాలు చల్లుకోవడమే. ఇప్పుడు లైట్గా మట్టి చల్లుకుందాము. పోయినసారి తోటకూర విత్తనాలు వేయగానే వర్షం పడిందండి. విత్తనాలన్నీ వర్షానికి కొట్టుకుపోయాయి. ఈసారి చూద్దాము ఎలా వస్తుందో. ఈ టబ్బులో కూడా చల్లుతున్నాను మట్టి. లైట్గా చల్లితే సరిపోతుందండి. పాలకూర విత్తనాలు చల్లుకుందాము. తోటకూర చల్లడం అయిపోయింది. పాలకూర చల్లుతున్నాను.
అన్నీ ఒత్తుగా జల్లుతున్నానండి. చూద్దాం ఎలా వస్తాయో. ఇప్పుడు మట్టి జల్లుకుందాము లైట్గా. లైట్గా జల్లాలండి. లైట్గా జల్లితే సరిపోతుంది. పాలకూర జల్లటం అయిపోయింది. ఇంకా ధనియాలు జల్లుకుందాము. ఇప్పుడు ధనియాలు చల్లుకుందాము. విత్తనాలు అమ్మేవాళ్ళు ధనియాలని 5 నిమిషాలు నానబెట్టమన్నారండి నీటిలో. అందుకని 5 నిమిషాలు నానబెట్టాను. నానబెట్టి చల్లమన్నారు. ఇప్పుడు చల్లుతున్నాను. చూద్దామండి ఎలా వస్తుందో. పోయినసారి నానబెట్టలేదండి, నేను డైరెక్ట్గా వేసాను, అందుకని రాలేదు. కొత్తిమీర రాలేదని అడిగితే నానబెట్టి వేయమన్నారు విత్తనాలు అమ్మేవాళ్ళు. ఒత్తుగా వేస్తున్నానండి. ఇంకా కొంచెం ఉన్నాయి, అవి కూడా వేస్తున్నాను. ఇప్పుడు లైట్గా మట్టి చల్లుదాము. ధనియాలు చల్లటం కూడా అయిపోయిందండి. ఇప్పుడు తోటకూరకి, పాలకూరకి, ధనియాలకి వాటర్ ఇచ్చేద్దాము. తోటకూరకి, పాలకూరకి, ధనియాలకి వాటర్ ఇస్తున్నాను.
మునగ మొక్కలు మూడేసామండి. మూడు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. చూడండి ఎంత బాగుందో మునగ మొక్క. మూడిట్లో మూడు విత్తనాలు వేసామండి, మూడు వచ్చేసాయి. గ్రీన్గా హెల్దీగా ఉన్నాయండి మూడు మొక్కలు. ఇది చూడండి ఎంత హైట్ పెరిగిందో అప్పుడే, చాలా బాగుందండి. ఇవి బెండ మొక్కలండి, 2 గ్రో బ్యాగుల్లో వేసాము. ఇది పూత మీద ఉంది ఈ బెండ. దీనిలో అయితే బెండకాయలు వచ్చేసాయండి. చూసారా, బెండకాయ వచ్చేసింది. బెండ మొక్కలకి స్టాండ్లు వచ్చేసాయండి, ఇంకా మారుస్తాను. దానిమ్మ కూడా విత్తనాలేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో విత్తనంతో మొక్క. ఇక్కడ కూడా ఉందండి రెండు మొక్కలు. రెండు మొక్కలు కూడా చాలా హెల్దీగా ఉన్నాయండి దానిమ్మ మొక్కలు. మామిడి కూడా విత్తనాలేనండి. 2 కుండీల్లో పెట్టాను 2 విత్తనాలు, 2 వచ్చాయండి మొక్కలు. చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో రెండు మొక్కలు. రణపాలండి, రణపాలు చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఒకటి కొమ్మ నాటాను, ఒక మొక్కకు వేర్లు ఉన్నాయండి, కానీ 2 మొక్కలు బతికాయి. చూడండి ఎంత హెల్దీగా ఉందో, కుండీ నిండుగా వస్తుంది బాగా. చాలా బాగుందండి రణపాల మొక్క. అందరూ పెంచుకోండి రణపాలని, చాలా హెల్దీ ప్లాంట్ అండి ఇది.